బంగ్లాదేశ్ రాజకీయ చరిత్రలో మరో కీలక ఘట్టానికి సమయం ఆసన్నమైంది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ఇక్కడ మళ్లీ అధికార పగ్గాలు చేపడుతోంది. ఫిబ్రవరి పదిహేడున బంగ్లా నేషనల్ పార్టీ అధ్యక్షుడు తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్ నూతన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి భారత ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక ఆహ్వానం అందింది. అయితే మోదీ హాజరుపై ఏదీ తేల్చకపోయినా బంగ్లాతో ఎలాంటి రిలేషన్స్ నెలకొనబోతున్నాయనేది ఇప్పుడు కీలకంగా మారింది. ప్రస్తుతానికి బంగ్లా ప్రయోజనాలే తమకి ముఖ్యమని తారిక్ రెహమాన్ చెప్తున్నా ఇండియాతో సున్నం పెట్టుకునే పనులు చేస్తే అంతిమంగా ఆ దేశానికే చోటు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడి కొత్త ప్రభుత్వం ఏర్పాటుపై భారత్లోనూ ఆసక్తి వ్యక్తమవుతోంది.
పిలుపులో అర్థం ఏదైనా భారత్ బదులు ఏంటనేదే కీలకం. ప్రమాణ స్వీకారానికి భారత్కి ఆహ్వానం. ఫిబ్రవరి పదిహేడు ఉదయం బంగ్లాదేశ్లో నూతనంగా ఎన్నికైన పార్లమెంటు సభ్యుల ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మంగళవారం సాయంత్రం ప్రధానమంత్రిగా తారిక్ రెహమాన్, ఆయన కేబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు. Chief election commissioner A M M Nasir Uddin ఈ ప్రమాణ స్వీకార ప్రక్రియను పర్యవేక్షిస్తారు. ఈ కార్యక్రమానికి భారత్, చైనా, పాకిస్తాన్, సౌదీ అరేబియా సహా మొత్తం పదమూడు దేశాల అధినేతలకు తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు ప్రొఫెసర్ మహ్మద్ యూనస్ అధికారికంగా ఆహ్వానాలు పంపారు. ముఖ్యంగా ఈ వేడుకకు భారత ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక ఆహ్వానం అందింది. అయితే అదే రోజు ముంబైలో ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్తో కలిసి ప్రధాని మోదీ భేటీ కానున్నారు. గతంలోనే ఈ సమావేశాన్ని నిర్ణయించగా ఆయన ఈ పర్యటనకు హాజరయ్యే అవకాశాలు తక్కువ. అందుకే కార్యక్రమానికి భారత విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ లేదా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ భారత్ తరపున హాజరు కావచ్చు. తారిక్ రెహమాన్ నాయకత్వంలోని కొత్త ప్రభుత్వం భారత్తో ఎలా ముందుకు వెళ్తుందనేది ఇప్పుడు అత్యంత కీలకంగా మనతో పాటు ఆ దేశానికి కూడా మారింది. అంతకుముందు బంగ్లా నేషనల్ పార్టీ హయాంలో కొన్ని వివాదాలు ఉన్నప్పటికీ ఈసారి ఆ పార్టీ నేతలు ప్రాంతీయ సహకారం, వాణిజ్యం, స్థిరత్వం గురించి సానుకూల వ్యాఖ్యలు చేస్తున్నారు. దీంతో బంగ్లాదేశ్ ఇచ్చిన పిలుపు ఎలా పరిణమించనుంది అనేది ఆ దేశ వైఖరిని బట్టే ఉంటుంది. మన వరకు మనం ఏ దేశంతో కోరి శత్రుత్వం పెట్టుకున్నది లేదు. కానీ బంగ్లా మాజీ ప్రధాని హసీనా విషయంలోనే ఇప్పుడు అసలైన సమస్య ఉంది.
ఎవరు అవునన్నా కాదన్నా ఆ దేశపు చట్టాల ప్రకారం ఆమెకు శిక్షలు విధించారు. మరి హసీనా మన ఆశ్రయం కోరి వచ్చారు. ఇలాంటి నేపథ్యంలో ఆమెను న్యాయపరమైన పోరాటం ద్వారా తమకి అప్పగించాలని బీఎన్పీ డిమాండ్ చేస్తోంది. ఈ క్రమంలో భారత్తో ఎలాంటి వైఖరి అవలంబిస్తుందనేది చూడాలి. చూస్తూ చూస్తూ శరణు కోరి వచ్చిన వారిని భారత్ బంగ్లాకి పంపుతుందా? అదే జరిగేటట్లయితే ఆ పని ఇంతకు ముందే చేసి ఉండేది. మరి కొత్త ప్రభుత్వం ఒక హసీనా అప్పగింత మాత్రమే ఎజెండాగా పెట్టుకుంటే రెండు దేశాల మధ్య సన్నిహిత సంబంధాలు వెంటనే చోటు చేసుకోవు. డెబ్బైవ దశకంలో పాకిస్తాన్పై యుద్ధం చేసి మరీ బంగ్లాదేశ్కు విముక్తి కల్పించిన భారత్ ఇప్పుడు అదే దేశం నుంచి కఠిన సవాళ్లు ఎదుర్కోబోతోంది. ముఖ్యంగా సరిహద్దుల నుంచి కొన్నేళ్లుగా భారత్లోకి బంగ్లాదేశ్ వలసలు పెరుగుతున్నాయి. వీటిని మోడీ సర్కార్తో పాటు రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు కూడా కఠినంగా అణచివేస్తున్నాయి. అలాగే వీటిని ఎన్నికల ప్రచారాస్త్రంగా కూడా వాడుతున్నారు. తాజాగా బీఎన్పీ గెలుపుపై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి దీదీ రాష్ట్రంలో హర్షం వ్యక్తం చేయడం గమనార్హం. గతంలో బీఎన్పీ అధికారంలో ఉన్నప్పుడే భారత వ్యతిరేక కార్యకలాపాలు ఎక్కువగా ఉండేవి. బంగ్లాదేశ్ నుంచి భారతదేశానికి వస్త్రాలు, ఇంధన రంగాల్లో వాణిజ్య సంబంధాలు కొనసాగుతున్నాయి. ఇవి కొనసాగాలంటే పరస్పర నమ్మకం కావాల్సిందే. లేదంటే పొరుగున మనకి మరో పాకిస్తాన్ తయారవడం ఖాయం. ఇప్పటికే బంగ్లా సగం పాక్తో మరో సగం చైనాకి దగ్గరైన వేళ భారత్ దీన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తుందో చూడాలి.